Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్కి పులుంట్లు అయితే చేస్తున్నానండి. పిండి అయితే తీసి బయట అయితే పెట్టేశాను. నేనైతే పిండి కొట్టించిన ఫోర్ డేస్ తర్వాత అయితే పులుంట్లు అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే పిండి బాగా పులిచిందంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. అందుకని చెప్పేసి త్రీ డేస్ తర్వాత అయితే చేసుకుంటున్నాను. మనం ఇప్పుడు దోశ పిండిలోకి పోపు కోసం అయితే రెండు ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి ఐదు, కరివేపాకు తీసుకున్నానండి. అయితే బాగా కడిగి సన్నగా అయితే కట్ చేసుకునేసి పోపు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడైతే ముందుగా దోశ పిండిలోకి పోపు అయితే రెడీ చేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ టూ ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి ఫోరు, కరివేపాకు అయితే కొంచెం తీసుకున్నాను. కొత్తిమీర ఉన్నా కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర లేదు కాబట్టి నేను ఇక్కడ కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవట్లేదు. చూస్తున్నారు కదా, ఇలా అయితే చాలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే తగినంత ఆయిల్ వేసి సాసులు వేసేయాలి. సాసులు బాగా వేగిన తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి మూడు బాగా వేగిన తర్వాత తగినంత పసుపు, టేస్ట్కు సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చాలామంది ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా పచ్చివి కూడా యాడ్ చేసుకుంటారు. అలా కాకుండా ఇలా పోపు పెట్టి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇలానే చేస్తాను. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను పుల్లుంట్లు అయితే పోసుకుంటున్నాను. మా ఆంధ్ర సైడ్ అందరూ కూడా పుల్లుంట్లు అంటారండి. మీరు ఎలా పిలుస్తారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పెనం అయితే మేము నిన్ననే కొత్తదైతే తీసుకొచ్చాము, ప్రెస్టేజ్ కంపెనీ. మా మ్యారేజ్ అయిన తర్వాత మేము ప్రెస్టేజ్ కంపెనీదే ఒకటైతే తెచ్చాము పెనము. కాకపోతే అది కోటింగ్ అంతా పోయి పుల్లుంట్లు అయితే సక్రమంగా రాలేదు. అందుకని నిన్ననే వెళ్ళి కొత్తదైతే తీసుకుని వచ్చాము. కాస్ట్ ఎంత ఉంటుందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మనము పుల్లుంట్ల పెనము తీసుకున్నప్పుడు వెయిట్లెస్ది అసలు తీసుకోకండి. వెయిట్లెస్ తీసుకుంటే పైన కోటింగ్ అంతా పోయి సరిగ్గా రావు పుల్లుంట్లు. కొంచెం వెయిట్ ఉన్నది తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగా వస్తున్నాయి. నేను చేసే కుకింగ్ వీడియోస్ మీకు కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ ఇంకా చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.